మైదాన ప్రాంత గిరిజనులు ఉన్నారో, ఏజెన్సీలో ఏదైతే గిరిజనులకి ఐటీడీఏ ద్వారా అమలు చేస్తున్నటువంటి సంక్షేమము, అభివృద్ధి, విద్య, ఉద్యోగము, వైద్యం అన్నటువంటివి ప్రధానమైనటువంటి పరిస్థితులు కాబట్టి, అందరికీ అవసరం కాబట్టి, మైదాన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకు కూడా ఐటీడీఏలో అమలు జరుగుతున్నటువంటి సంక్షేమ ఫలాలన్నీ కూడా మైదాన ప్రాంత గిరిజనులకు కూడా, మా మాడుగుల మండలంలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా అమలు చేస్తే గిరిజనుల కళ్ళల్లో ఆనందం, వాళ్ళు కూడా శాశ్వతంగా స్థిరమైనటువంటి ఉపాధి పొందడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీనికి గౌరవ శాసనసభ్యులు బండారు సత్యనారాయణమూర్తి గారు ఆల్రెడీ కేంద్ర గిరిజన సంక్షేమ శాఖ మంత్రికి లెటర్ కూడా పెట్టడం జరిగింది. మొన్ననే మరి పాడేరు ఐటీడీఏ సమావేశంలో కూడా దీని మీద మాట్లాడి, మాడుగుల మండలంలో ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి స్కూల్స్ కావచ్చు, అన్కనెక్టెడ్ రోడ్స్ కావచ్చు, ఐసిడిఎస్ ద్వారా అంగన్వాడీ సెంటర్స్ అన్నీ కూడా పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా సంబంధిత గిరిజన సంక్షేమ శాఖ